Telugu Story Time for Kids Official.
ఆలస్యం చేసే కాకికి ఆకలి తీర్చే అవకాశం దొరికిందా? అనగనగా ఒక పెద్ద పచ్చని చెట్టు మీద కాళీ అనే కాకి ఉండేది. అది చాలా ఆలస్యంగా మేల్కొనేది. ఎప్పుడూ దేనికైనా ఆలస్యం చేసేది. చెట్టులోని మిగతా పక్షులు ఉదయం మేల్కొని తినే తిండి కోసం వెతుకుతూ పనిలో పడిపోయేవి. కానీ కాలి మాత్రం ఇంకా టైం ఉంది, నిద్ర బాగుంది అంటూ పక్కకు తిరిగి పడుకుని నిద్రపోయేది. అందరూ పక్షులు మేల్కొని దూరంగా ఉన్న పొలంలోకి వెళ్ళిపోయాయి. కానీ కాలి నిద్రలోనే ఉంది. కొంతసేపటికి ఆ చెట్టుపైకి ఒక వేటగాడు వచ్చాడు. అతనికి పక్షులను పట్టే ఉద్దేశంతో జాలులు, గాలిపటాలు ఉన్నాయి. పక్షులు లేకపోయినా వేటగాడు చెట్టును పరిశీలిస్తూ ఉన్నాడు. కాలి మేల్కొని చుట్టూ చూసింది. ఎవరూ లేరు. తాను బాగా ఆకలితో ఉంది. ఇప్పుడు బయలుదేరితే సరిపోతుంది అంటూ అనుకుంది. కానీ ఆమెకు తెలియదు, చెట్టు చుట్టూ వేటగాడు ఓ పంజరాన్ని అమర్చాడు అని. అది కనిపించకుండా ఉండేలా మాయ చేశాడు వేటగాడు. కాలి పంజరం దాటి బయటకు రావడానికి ప్రయత్నించింది. కానీ అది వెంటనే పంజరంలో చిక్కుకుంది. ఇంతలో వేటగాడు తిరిగి వచ్చి పంజరం తీసుకున్నాడు. అతని దారి పొలాల మధ్యన గాలి తాకిన పంజరం తెరిచింది. కాలి వెంటనే తనకి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఎగిరిపోయింది. అది సురక్షితంగా చెట్టుకు చేరుకుంది. అక్కడ మిగిలిన పక్షులంతా ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుంచి కాలి ఇక ఆలస్యం మరువాలి. త్వరగా మేల్కొని ముందస్తుగా తినే తిండి కోసం వెళ్తూ ఉంటుంది. ఆలస్యంగా మేల్కొనడం వల్ల తనకు ఎదురైన ప్రమాదం గుర్తుండిపోయింది. మోరల్ ఆఫ్ the story: ఆలస్యంగా ఉండడం ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ముందు జాగ్రత్తగా ఉండేవారే సురక్షితంగా ఉంటారు.